బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే. ఉప్పు జాడీలో ఈ 3 వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులే డబ్బులు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారు? వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు? ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక చిన్న పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడీలో ముఖ్యమైన 3 వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కావచ్చు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. ఈ వస్తువుల్ని మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే శ్రీ మహాలక్ష్మి కటాక్షం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అసలు ఏం చేస్తే మీరు ఐశ్వర్యవంతులు అవుతారో అనే పరిహారం గురించి వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఈ ఉప్పును ఎవ్వరికి ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడు జాడీలో నిండుగా ఉండాలి అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అని కూడా అంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా, అంటే అయిపోయే స్థితికి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు ఉప్పును తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అంటారు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కల్లు ఉప్పు అంటారు. దీనిని కనుక మనం ప్రతి నిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళము అవుతాము. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటువంటి శక్తి ఈ ఉప్పుకి ఉంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నా అలాగే కొత్తగా పెళ్ళైన దంపతులు ఉన్నా దిష్టి తీసేటప్పుడు ఉప్పుని వాడుతుంటారు. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటువంటి శక్తి ఈ ఉప్పుకి ఉంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఈ ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది.
చిన్న చిన్న ఇబ్బందులున్న పరిస్థితుల్లో గందరగోళంలో ఏం చెయ్యాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పుతో చేసే పరిహారాలకు ఉంటుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడు గాలులు, చెడు పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది. ఇలా ఎన్నో రకాల లాభాలు ఉప్పుకి ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉండుంటే దయచేసి ఇప్పటి నుండి జాడీని వాడడం అలవాటు చేసుకోండి. ఒక చిన్న జాడీని కొనడానికి పెద్దగా ఎక్కువ ఖర్చు ఏమీ కాదు. ఒక చిన్న జాడీని తెచ్చి పెట్టుకొని దాంట్లో ఉప్పుని భద్రపరుచుకొని వాడుకోవడం అలవాటుగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీ ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడూ కూడా ఆ జాడీలో ఉప్పు నిండుగా ఉండాలి. అలాగే ఈ ఉప్పు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి అంశం, గుర్తుంచుకోండి. లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి సాధనంగా చెబుతున్నారు. ఎవరైనా అడిగితే ఉప్పును ఇచ్చేస్తే మన ఇంటి లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఉప్పును ఎవ్వరు అడిగినా ఇవ్వకండి. ఇది అందరూ పాటించవలసిన అంశం. ఇక మనం చెయ్యాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడీలో అడుగు భాగాన ఒక పసుపు రంగు క్లాత్ని వేయండి. ఇది చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంత ఉన్నా చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగానే పెట్టండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలంటే ఇంతవరకు మీరు ఆ క్లాత్ని ఉపయోగించకుండా అయి ఉండాలి. అంటే ఆ క్లాత్ కొత్తదయి ఉండాలి. పసుపు రంగు క్లాత్ ఎక్కడ దొరకట్లేదు అంటే తెల్ల రంగు క్లాత్ తీసుకొని దానిని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత దాన్ని ఈ పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడి అడుగు భాగానే పెట్టి ఆ తరువాత ఇందులో 9 వక్కలు వేయండి. ఈ 9 అనేది ఎందుకంటే నవదుర్గలకి ఈ 9 సంకేతంగా మనం 9 వక్కలను ఇందులో వేస్తాం. ఈ 9 వక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము ఇది మార్కెట్లో దొరుకుతుంది. ఆ పసుపు కొమ్మును తెచ్చుకొని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ పూజలో ఈ పసుపు కొమ్ముని ఉంచి తర్వాత ఆ పసుపు కొమ్ముని క్లాత్లో పెట్టండి.
అలాగే 9 ఒక్కలు పసుపు కొమ్ముతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వెయ్యాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏమిటంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే మనకు కావాల్సింది లక్ష్మీ కటాక్షం. వెండి లేదా బంగారు వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి అందులో వేయడానికి అని భయపడకండి. చిన్న ముక్కు పుడక సైజులో ఉన్నా పర్వాలేదు. చిన్నవి వెండి లేదా బంగారం ఈ రెండు ఒకేసారి మాత్రం ఉపయోగించకండి. ఈ పరిహారం కోసం కొంతమంది దగ్గర చిన్న చిన్న ముక్కు పుడకలు లేదంటే వెండి దిద్దులు లాంటివి ఉంటాయి. ఈ రోజుల్లో వెండి బంగారం చిన్న చిన్న మొక్కలు కూడా లేకుండా ఎవ్వరు ఉండరు. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారమైన లేదా వెండి నాణాలైనా పర్వాలేదు. వెండి నాణాలు లక్ష్మీ రూపులు ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు ఈ పరిహారంలోకి నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఎటువంటి సందేహం అవసరం లేదు. ఇలా వెండి లేదా బంగారు వస్తువును కానీ నాణాన్ని కానీ 9 ఒక్కలు, ఒక పసుపు కొమ్ము వీటన్నింటిని కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో పెట్టి ఉప్పు జాడి అడుగు భాగాన వెయ్యండి. ఆ తరువాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. అంతేకాదు, కేవలం 21 రోజుల్లోనే సరైన మార్పును మీరు గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో కూడా మార్పులు వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం అస్సలు సరిపోదు. వ్యాపారం ఉద్యోగం బాగా లేదా అంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడని విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు అని, అలాగే ఇంకేదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావడం, అలాగే దానిని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావడం, సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం 21 రోజుల పాటు ఇలా ఉప్పు జాడితో ఈ పరిహారం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ ఉప్పు జాడిని మాత్రం ఎప్పుడూ కూడా అస్సలు ఖాళీ అవ్వనివ్వకండి. ఉప్పు అయిపోతుందంటే మళ్ళీ కొత్త ఉప్పును తీసుకుని వచ్చి ఆ జాడీలో వెయ్యండి.
ఇలా మీరు దీన్ని ఎన్ని రోజుల పాటైనా ఉంచొచ్చు. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం కదా, మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడిని ముట్టుకోవచ్చా, అలాగే ఉపయోగించవచ్చా అనే సందేహం మీకు రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడిని ముట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తలంటు స్నానం చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఈ ఉప్పు జాడిని ముట్టుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. లేదు ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఆ 1 లేదా 3 రోజుల పాటు ఈ జాడీలో ఉన్న ఉప్పుని వాడకుండా సాల్ట్ని ఉపయోగించుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటి పరిహారాన్ని చేయడం వల్ల మీరు కేవలం 21 రోజుల్లోనే మంచి మార్పులని మీ ఆర్థిక స్థితిలో చూస్తారు. మీరు ఏదైతే మార్గం కోరుకుంటున్నారో మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీకు కావలసిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లు అవకాశాన్ని తీసుకువస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా అందరూ పాటించండి. ఇప్పటికే ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతులు అయినవారు, అలాగే ఇప్పటికీ ఈ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు చాలామందే ఉన్నారు. కాబట్టి మీరు చెయ్యాల్సిందల్లా మీ సంకల్పాన్ని గట్టిగా మనసులో అనుకొని లక్ష్మీదేవికి ప్రార్థించి ఈ పరిహారాన్ని చెయ్యండి. తప్పకుండా ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాలను మీరు పొందుతారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.